హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కృషించిన యోనిని దృఢంగా మార్చే ఒక అద్భుతమైన ఆయుర్వేద గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఎవరికైతే యోని లూజుగా అయిపోయి ఉంటుందో సో అట్లాంటి యోనిని తిరిగి టైట్గా చేయడానికి ఈ చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది.
సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి మీరు చూస్తున్నటువంటివి ఇవి నిరుగొబ్బి విత్తనాలు, నిరుగొబ్బి చెట్టు యొక్క గింజలు. వీటిని సేకరించాల్సి ఉంటుంది. సో ఇందులో రెండు రకాలుగా ఉంటాయి. ఇలా కొన్ని చెట్లకు ఈ విధంగా కాస్త పెద్దగా కాస్తాయి, కొన్ని చెట్లకు ఈ విధంగా చిన్నగా ఉంటాయి. ఇలా ఏవి దొరికితే అవి తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు చూస్తున్నట్టుగా ఇలా కాస్తని రోట్లో వేయండి నిరుగొబ్బి విత్తనాలను, గింజనాలు. వీటిని బాగా నూరండి, మెత్తగా నూరండి. మీకు వీలైతే మీరు ఈ గింజలను మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. చూడండి, ఇలా మెత్తగా నూరిన తర్వాత ఇందులో మీరు కాస్తన్ని నీళ్లు పోయండి. ఇలా నూరుతూ ఉండండి, ఇది బంకలాగా తయారవుతుంది. చూడండి, ఈ నిరుగొబ్బి విత్తనాలకు ఇలా బంకలాగా అయ్యే గుణం అనేది ఉంటుంది. సో మీరు చూస్తున్నట్టుగా ఈ విధంగా ఉంటుంది. ఈ రెండు రకాల గింజలకు కూడా ఒకటే గుణం ఉంటుంది. ఈ కాస్త పెద్దగా ఉండి నల్లగా ఉన్నాయి, చిన్నగా ఉండి ఎర్రగా ఉన్నటువంటి ఈ రెండు గింజలకు కూడా ఒకటే గుణం అనేది ఉంటుంది. ఈ విధంగా నీళ్లు పడితే బంకలాగా తయారవుతుంది. సో ఇక్కడ ఇంకాస్త నీళ్లు పోద్దాం. మీరు ఎంత నూరితే ఇది అంత ఫైన్గా ఈ పేస్ట్ అనేది తయారవుతుంది. చూడండి, ఇలా తయారైనటువంటి దీన్ని ఎవరికైతే యోని వదులుగా లూజుగా ఉందో వాళ్ళు ఈ యొక్క పట్టును యోని పైన ఈ విధంగా అప్లై చేయాల్సి ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇలా యోనిపై పట్టులా వేసి ఒక రెండు గంటల వరకైనా మినిమం ఉంచుకోవాల్సి ఉంటుంది దీన్ని. ఇలా మీరు ఈ నిరుగొబ్బి విత్తనాల పట్టును రోజు ఒకసారి వేస్తూ ఉన్నారంటే తిరిగి యోని కృషించినటువంటి యోని కూడా దృఢంగా గట్టిగా కావడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.